ఇది ముప్పై మూడు కోట్లు కాదు, ముప్పై మూడు కోటి దేవత. ఆంగ్లంలో ఉన్న అపార్థం వల్ల కోటి అంటే కోటి అని అర్థం, కానీ అది సంస్కృతానికి కాదు. బృహదారణ్యక ఉపనిషత్తులో యాజ్ఞవల్క్యుడు వివరించిన వేద దేవతల సంఖ్య నుండి ముప్పై మూడు సంఖ్య వచ్చింది. ఎనిమిది వసువులు, పదకొండు మంది రుద్రులు, పన్నెండు మంది ఆదిత్యులు, ఇంద్రుడు మరియు ప్రజాపతి. అధ్యాయం ఐ శ్లోకం తొమ్మిది, శ్లోకం రెండు. పన్నెండు ఆదిత్యులు, ఇంద్రుడు, సూర్యుడు, మిత్రుడు మరియు వరుణుడు సహా సౌర దేవతలు, పదకొండు రుద్రులు, అజ, ఏకపాద, అహిర్బుధాన్య, త్వష్ట, రుద్ర, హర, శంభు, త్రయంబక, అపరాజిత, ఈశాన మరియు త్రిభువనలతో సహా శివుని స్వరూపాలు, ఎనిమిది వాసులు, వాయు, అగ్ని, అంతరిక్ష మరియు దయాస్, ఆకాశ దేవుడు సహా మూలకమైన దేవతలు, రెండు అశ్వినులు, జంట సౌర దేవతలు, నాసత్యలు అని కూడా పిలుస్తారు. పన్నెండు ఆదిత్యులు వ్యక్తిగత దేవతలు పన్నెండు సౌర నెలలకు అనుగుణంగా ఉంటారు మరియు సామాజిక జీవితంలోని విభిన్న లక్షణాలను సూచిస్తారు. ఇవి ఒకటి ఇంద్రుడు శక్ర పెద్దవాడు మరియు ఇతర ఆదిత్యుల నిస్సందేహమైన నాయకుడు, రెండు అంశ్ బకాయివాటా, మూడు ఆర్యమన్ ప్రభువు, నాలుగు భాగ్ వారసత్వం కారణంగా, ఐదు ధాత్రి కర్మ నైపుణ్యం, ఆరు త్వస్టర్ క్రాఫ్టింగ్లో నైపుణ్యం, ఏడు మిత్ర స్నేహం, ఎనిమిది పూషన్ రవి శ్రేయస్సు, తొమ్మిది సావిత్ర పర్జన్య, పది సూర్య వివస్వాన్ సామాజిక చట్టం, పదకొండు వరుణ్ విధి, పన్నెండు వామన్ కాస్మిక్ లా. ఎనిమిది వాసులు ఇంద్రుని పరిచారిక దేవతలు మరియు ప్రకృతి యొక్క విభిన్న కోణాలను సూచించే ఎనిమిది మూలక దేవతలను కలిగి ఉంటారు. అవి ఒకటి అనిల్ గాలి, రెండు అపాస్ నీరు, మూడు అంతరిక్ష దయౌస్ అంతరిక్షం, నాలుగు ధార భూమి, ఐదు ధ్రువు ధ్రువ నక్షత్రం, ఆరు అంగ అగ్ని, ఏడు ప్రభాస్ డాన్, ఎనిమిది సోమ చంద్రుడు. పదకొండు రుద్రులు, ఐదు సంగ్రహణలు ఆనంద ఆనందం, విజ్ఞాన జ్ఞానం, మనస్ ఆలోచన, ప్రాణ శ్వాస జీవితం, వాక్ ప్రసంగం. శివుని ఐదు పేర్లు ఈశాన పాలకుడు, తత్పురుష ఆ వ్యక్తి, అఘోర భయంకరమైనది కాదు, వామదేవ ఆహ్లాదకరమైన దేవుడు, సద్యోజాత ఒకేసారి జన్మించాడు. పదకొండు ఆత్మ ఆధ్యాత్మిక స్వీయ. బృహదారణ్యక ఉపనిషత్తులో పదకొండు రుద్రులు శరీరంలోని పది ముఖ్యమైన శక్తులు రుద్రప్రాణ మరియు పదకొండవది ఆత్మ ఆత్మ ద్వారా ప్రాతినిధ్యం వహిస్తారు. అశ్విని కుమారులు హిందూ పురాణాలలో ఔషధం, ఆరోగ్యం, దాన్ మరియు శాస్త్రాలకు సంబంధించిన జంట దేవతలు. వారిని అశ్వినులు లేదా అశ్వినో అని కూడా పిలుస్తారు. అశ్విని కుమారులు సూర్యదేవుడు, సూర్యుడు మరియు అతని భార్య సంజ్ఞ యొక్క కుమారులు.